ఈరోజు తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా మన కడప జిల్లాలో మనం ఎర్రగుంట్ల మండలంలో కలమల్ల గ్రామంలో ఏర్పాటు చేసుకునే ఈ కార్యక్రమానికి మనకి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన మాజీ ఉపరాష్ట్రపతి వర్యులు శ్రీ వెంకయ్యనాయుడు గారికి, అలాగే జమ్మలమడుగు శాసనసభ్యులు ఆదినారాయణ రెడ్డి గారు, మా జాయింట్ కలెక్టర్ అదితి గారు, అలాగే district forest officer Sandeep Reddy గారు, అలాగే భూపేష్ గారు, డిఈఓ, సిఇఓ జిల్లా పరిషత్తు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఇతర పెద్దలు, జిల్లా అధికారులు, ఈ గ్రామ ప్రజలు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా ఆశీస్సులు. మనం గిడుగు రామ్మూర్తి గారి జయంతిని మన తెలుగు భాషా దినోత్సవంగా ఎందుకు చేసుకుంటున్నాం అన్నది మనం అందరం కూడా తెలుసుకోవాలి. అది తెలుసుకోవాలంటే మనం కొంచెం చారిత్రక నేపథ్యం మన తెలుగు భాష గురించి తెలుసుకోవాలి. ఎందుకు ఈ గ్రామంలో ఏర్పాటు చేశాం, ఎందుకు ఈ రోజున గిడుగు రామ్మూర్తి గారి జయంతిని మన తెలుగు భాషా దినోత్సవంగా మనం చేసుకుంటున్నాం అన్నది మనం తెలుసుకుంటే మనం ఈ రోజు ఎందుకు ఇంత గ్రాండ్గా చేసుకుంటున్నాం అన్నదానికి మనకి ఒక వాల్యూ అన్నది ఉంటుందన్నమాట.
మనకి ఇందాక మనం ఈరోజు మన సార్కి చూపించింది ఏంటంటే 575 సంవత్సరంలో అప్పటి రేనాటి చోళ రాజు ధనంజయ వర్మ గారు వేయించిన శాసనం 575. మీరు అందులో అక్షరాలు చూస్తే అదంతా కూడా పూర్వ ద్రవిడియన్ స్క్రిప్ట్ అన్నమాట. అంటే మనం ఇప్పుడు చూస్తున్న తెలుగు అక్షరాలకి ఒక 500 సంవత్సరాల క్రితం ఉన్న తెలుగు అక్షరాలు అక్కడ ఉన్నాయి. కానీ ప్రజల్లో వ్యవహారికంగా మౌఖికంగా భాష ఉంది, కానీ వ్రాతపూర్వకంగా లేదు ఇప్పుడున్న మన దీనికి. అందువల్ల ఆ తర్వాత ఆయన మొట్టమొదటిసారిగా వేసిన తర్వాత కాలక్రమంలో అనేక మంది రాజులు అనేక మంది శాసనాలు వేసిన తర్వాత మనం ఇప్పుడు చూస్తున్న తెలుగు పూర్తి స్థాయిలో స్క్రిప్ట్గా వచ్చింది ఎవరో టైంలో అంటే నన్నయ్య టైంలో. మన 11వ శతాబ్దంలో నన్నయ్య గారు రాసిన మనకి మహాభారతంలో 3 పర్వాలు. ఆ టైంలో ఆయన మనకి ఆంధ్ర శబ్ద చింతామణి అని చెప్పి ఒక గ్రామర్ రాశారు మన కోసం. ఇప్పుడు మనం ఏదైతే మాట్లాడుతున్నామో, ఏదైతే ఆ అకార సంధి అంటాం, ఇకార సంధి అంటాం, ఏ రెండు పదాలు కలపచ్చు, ఏ రెండు పదాలు కలపకూడదు, ఇటువంటి మొత్తం స్టాండర్డైజ్ చేసిందంతా కూడా మనకి నన్నయ్య గారు అనమాట. ఆ నన్నయ్య తర్వాత అనేక మంది కవులు, తిక్కన, ఎర్రన, సోమన, మనం ఇవన్నీ చాలా మంది కవులు వచ్చి ఇప్పుడు ఆధునికంగా మనం చూస్తే ఎంతో మంది మనకి శ్రీశ్రీ గారు, కృష్ణశాస్త్రి గారు, వీళ్ళందరూ చేసిన తర్వాత ఇప్పుడు యువ అంటే ఆధునిక కాలంలో కూడా చాలా మంది రచయితలు మన తెలుగు భాష పరిపుష్టం కావడానికి ప్రయత్నిస్తున్నారు, చేస్తున్నారు. అందులో మన కడప జిల్లా నుంచి కూడా చాలా మంది ఉన్నారు. ఇందాక మనం చెప్పుకున్న వల్ల మన కడప జిల్లా నుంచి ఎవరిని మనం గుర్తుపెట్టుకోవచ్చు? ఒక 12వ శతాబ్దంలో సుమతి శతకం రాసిన బద్దెన. మనం ఏదైనా చూడండి, సుమతి శతకం తెలియని తెలుగువాడు ఉండడు. అటువంటి సుమతి శతకం వచ్చింది కడప జిల్లా నుంచి మన బద్దెన గారు రాసింది. తర్వాత మనకి నన్నిచోడుడు, జాను తెలుగు అంటే మొత్తం సంస్కృత పదాలే కాదు, కొంచెం తెలుగు పదాలు కూడా చేసి నార్మల్ ప్రజలకి, సామాన్య ప్రజానీకానికి కూడా అనుగుణంగా ఉండే భాష రావాలని మొట్టమొదటిసారిగా తీర్మానం చేసింది నన్నిచోడుడు. అందువల్ల మనము ఈ దానిని తెలుగు అంటాం అనమాట. అది అలా వచ్చింది. తర్వాత మనకి చూస్తే వేమన, తర్వాత తరిగొండ వెంగమాంబ, అన్నమాచార్యులు గారు ఇక్కడి నుంచే, వీళ్ళందరూ కూడా తెలుగు భాషకి అనేక రకాలుగా సేవ చేశారు. మరైతే తెలుగు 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 అంటున్నాం, అసలు దీని అర్థం ఏంటి? యాక్చువల్గా మనకు ముందున్న పదం తెలుగు కాదండి, మనకున్న పదం తెనుగు. మనకున్న పదం ఏంటి? తెనుగు. ఏంటి తెనుగు అన్నది చూస్తే, పూర్వం ఒక ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఇంకో ప్రాంతం వాళ్ళని సంబోధించడానికి ఏంటంటే వాళ్ళు ఏ ప్రాంతంలో ఉన్నారో ఆ ప్రాంతం పేరుతో పిలిచేవారు. అంటే పాశ్చాత్యులు, మన వెస్టర్న్ పీపుల్ మన పాశ్చాత్యులు అంటాం, అంటే పశ్చిమాన ఉన్నారు. ఔత్తరాహికులు అంటే ఉత్తరాన ఉన్నారు. అలా మనల్ని తెలుగులు అని పిలిచేవారు. అంటే తెలుగు అంటే ఒక ప్రత్యేకమైన దిశలో, ఒక ప్రత్యేకమైన డైరెక్షన్లో వీళ్ళు ఉన్నారు అని చెప్పి తెన్ను అన్న పదం మొట్టమొదటిసారిగా వచ్చింది. ఆ తెన్ను ప్రాంతంలో ఉన్నవారు కాబట్టి తెన్నుకి గు అనే ప్రత్యయం యాడ్ అయ్యి తెనుగు అన్న పదం వచ్చిందనమాట. ఈ పదం ఇప్పటికీ కూడా మనకి ఏ పదాల్లో మనకు ఉందని చూస్తే, మనం ఎవరైనా సరిగ్గా లేకపోతే మనం ఏమంటాం? వీడికి తీరు తెన్ను సరిగ్గా లేదంటాం. అవునా కాదా? ఎవరైనా వీడు సరిగ్గా లేడనుకోండి, వీడికి తీరు తెన్ను సరిగ్గా లేదంటాం. తీరు తెన్ను, తెన్ను అంటే డైరెక్షన్.
ఆ తెన్ను అన్నది ఇప్పటికీ కూడా ఆ పదంలో ఉంది. మనం కొబ్బరికాయని ఏమని పిలుస్తాం? టెంకాయ. కానీ అది తెంకాయ. తెంకాయ అంటే ప్రత్యేకమైన ఒక ప్రాంతంలో పండే కాయ, తెంకాయ. ఇలా తెనుగు అన్న పదం మొదట వచ్చిన తర్వాత మనకి నా లా, తెలుగు భాషలో నాలాలు ఒకదాని బదులు ఇంకోటి వెళ్ళిపోతూ ఉంటాయి. పరస్పర వినిమయములు అంటాం, మ్యూచువల్లీ ఎక్స్చేంజబుల్. నావు లావు, మునగ ములగ, చేను చేలు, ఇలా మనం నాలాలు రెండు మార్చి మాట్లాడిస్తుంటాం. ఇలా 10వ శతాబ్దంలో ఉన్న తెలుగు 11వ శతాబ్దానికి తెలుగుగా మారింది. ఇది మన భాష, మన తెలుగు అన్న పదం ఎలా వచ్చింది అన్నదానికి. సో ఇటువంటి తెలుగు భాషకి ఎంతోమంది, ఇందాక నేను చెప్పినట్టుగా చాలామంది చేశారు, చాలామంది కృషి చేశారు. అయితే ఇప్పుడు మనం దీన్ని ఎలా చూడాలంటే, తెలుగు భాషని చాలామంది ఏం చేసుకుంటున్నామంటే ఇదేదో సాహిత్య గోష్ఠిలాగో, తెలుగు పండిట్లు, తెలుగు ఛాందసవాదులు, లేకపోతే తెలుగు మీద వ్యాకరణం మీద అవగాహన ఉన్న వాళ్ళు చేసే కార్యక్రమం అనుకుంటున్నారు. ఈరోజు నేను మన మాజీ ఉపరాష్ట్రపతి గారిని ఇక్కడికి పిలిపించి తీసుకురావడానికి కూడా కారణం ఏంటంటే, మన ఈ తెలుగు మన సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక కార్యకలాపాల భాగస్వామ్యం కావాలి. ఇది మనందరి జీవితాల్లో కూడా బలంగా చొచ్చుకొని పోవాలి. అది చేసే వ్యక్తి మన వెంకయ్యనాయుడు గారు అనమాట. ఆయన స్పీచెస్ కానీ ఆయన వినేటప్పుడు, ఆయన తెలుగు భాష పట్ల ఆయన చూపించిన మమకారం కానీ అవన్నీ వినేటప్పుడు నాకు సార్ని పిలిస్తే, మనం ఇక్కడ ఏదైతే మన 575లో ఒక మిస్ అయిపోయిన శాసనాన్ని ఈ రోజు మనం ఒక మంచి మంటపం వేసి దానికి ఒక గౌరవస్థానం తీసుకురావాలనుకున్న దానికి ఎవరు కరెక్ట్, ఒక సముచితమైన వ్యక్తి ఎవరు అంటే నాకు సార్ కనిపించారు. అందుకే సార్కి ఒక జస్ట్ ఒక 1 అవర్లో చెప్పగానే ఆయన ఆమోదించి ఆయన రావటం అన్నది సార్ నిజంగా నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను సార్. మీరు వచ్చినందుకు మీకు సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే చాలా కార్యభారం ఉంటుంది, చాలా చాలా సమస్యలు ఉంటాయి. మాకు 10th క్లాస్లో తుది విన్నపం ఒక లెసన్ ఉండేది. పరవస్తు చిన్నీశ్వరి గారు, కందుకు వీరేశలింగం పంతులు గారు రాశారు. అందులో ఫస్ట్ లైనే వలిబురిముఖ మాక్రాంతం ఫలితేనాంకితం శిర గాత్రాన్ని శిథిలాయంతే తృష్ణైక తరుణాయితే అని ఉంటుంది. వలిబురిముఖ మాక్రాంతం అంటే ముఖం అంటే ముడతలు పడిపోతుంది. ఆయన రాసుకున్నాడు 70వ దశకులు, ఆయన 70 సంవత్సరాలు వచ్చినప్పుడు ఆయన రాసుకున్నాడు తుది విన్నపంలో, వలిబిరుముఖ మాక్రాంతం ఫలితేనాంకితం శిర, తలేమో పండిపోతుంది, గాత్రాన్ని శిథిలాయంతే, గాత్రం అంటే శరీరం, శరీరం ఏమో శిథిలైపోతుంది, తృష్ణైక తరుణాయితే, మన జాతి ప్రజలకు, మన ఆంధ్ర ప్రజలకు ఏదైనా చేయాలనే కోరిక మాత్రం ఇంకా పడుచుదనం పొందుతూనే ఉంది. దానికి నిలువెత్తు సాక్ష్యం మన వెంకయ్యనాయుడు గారు. అంటే అలా ప్రతి ఒక్కరిలోనూ కూడా మనలో మన భాషని, తెలుగు భాషను మన తెలుగు సాంస్కృతిక దినోత్సవంగా చూడాలి, మన తెలుగు జీవన విధానానికి సంబంధించిన రోజుగా చూడాలి. మన సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక కార్యక్రమాల్లో మన ప్రవర్తనలో కావచ్చు, ఆలోచనలో కావచ్చు, తెలుగుని ఎలా చూపించాలి అన్నదాని మీద మనము ఈ రోజున మాట్లాడుకోవాలన్నమాట. అంతేగాని ఇదేదో ఒక పద్యాల పోటీలో, ఒక ఛందస్సు మీద కాంపిటీషన్స్ కాదు. ఇప్పుడు మారుతున్న అవసరాలకు తగినట్టుగా తెలుగు భాషను మనం ఎలా సంస్కరించుకోవాలి అన్నది మనం అందరూ ఆలోచించి ప్రతి సబ్జెక్టులోనూ కూడా తెలుగు భాషను ఏ విధంగా చేయాలి అన్నది మనం ఆలోచించుకోవాలి. దీనికి ప్రత్యేకంగా కృషి చేస్తున్న పత్రికలకు ముఖ్యంగా ఈనాడు కావచ్చు, ఆంధ్రజ్యోతి కావచ్చు, సాక్షి కావచ్చు, ప్రజాశక్తి కావచ్చు, ఎవరెవరైతే పత్రికలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఆధునిక అవసరాలకు తగినట్టుగా మీరు మంచి మంచి పారిభాషిక పదజాలం అంటారు, అంటే టెర్మినాలజీ, న్యూ టెర్మినాలజీ అనమాట. ఇవన్నీ కూడా మీరు చాలా బాగా చేస్తున్నారు. అయితే మన పిల్లలకి మనం ఏం చెప్పాలి, ఇప్పుడు పిల్లల ద్వారా మన తెలుగు భాషను ముందుకు ఏ విధంగా తీసుకువెళ్ళాలి? నా దగ్గర కొన్ని కొన్ని టెక్నిక్స్ ఏంటంటే, ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మన పేరుకు అర్థం ఏంటి. ప్రతి ఒక్కరూ కూడా మన పేరులో తెలుగుకు సంబంధించి సంధి ఉందా, సమాసం ఉందా, అది మనం తెలుసుకోవాలి. అక్కడతోటే మన ప్రయాణం అన్నది స్టార్ట్ అవుతుంది. అందరూ బాహుబలి సినిమా చూస్తాం. బాహుబలి అంటే అర్థం ఏంటో మన పిల్లలకి చెప్పం, అవునా కాదు? కానీ తెలుగులో మాత్రం దాని సంధి సమాసాలు చదువుతాడు. బలమైన బాహువులు కలిగిన వాడు, కలది కలవాడు ఉంటే బహువ్రీహి సమాసం. వాడికి టెక్స్ట్ బుక్లో ఉన్న ఏ ఉదాహరణ చెప్పినా వాడికి అర్థం కాదు. కానీ బాహుబలి సినిమా చూసి వచ్చిన వాడికి అందులో బహువ్రీహి సమాసం ఉందంటే అది జీవితంలో మర్చిపోలేడు, అవునా కాదా? అవునా కాదా? ఇప్పుడు వెంకయ్య నాయుడు గారి పేరు ఉంది, ఆ పేరులో ఏ సమాసం ఉంది? వెంకయ్య అనే పేరు నామం గల వ్యక్తి, సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. అర్థమవుతుందా? సో ఈ విధంగా మన పిల్లలకి ఇప్పుడు ఏముంది మన అవసరాలు, వాడు రోజు చూస్తూ ఉంటాడు, అన్ని కూడా టీవీలో కార్యక్రమాలు చూస్తూ ఉంటాడు, చాలా టైటిల్ చూస్తుంటాడు, కథలు చదువుతూ ఉంటాడు. కానీ ఆ కథని మన జీవితాన్ని ఏ విధంగా అన్వయం చేసుకోవాలో ఎవరికి అది చెప్పిన వాళ్ళు కాస్త మనకి తగ్గిపోతున్నారు అన్నమాట కాలక్రమంలో. సో ఇలా పేరుకి సంబంధించి మన పేరులో ఏ బంధం ఉందన్న తెలుసుకోవటం అన్నది దానితోటే మనం తెలుగు భాషకి మనం ఇచ్చే పెద్ద గిఫ్ట్. అక్కడి నుంచే మన ప్రయాణం స్టార్ట్ కావాలి. తర్వాత పిల్లలందరూ కూడా, తల్లిదండ్రులందరూ కూడా, పెద్దలందరూ కూడా పిల్లలతోటి ఒక కథలు చదివించడం, ఒక పఠనాసక్తి పెంచడం, పద వినోదం, తెలుగులో క్రాస్ వర్డ్స్ ఉంటాయి, ఇటువంటివన్నీ చేస్తే తెలుగు భాషలో ఉన్న ఆ పదాలు, పద సంపద అంతా పెరిగి పిల్లల ఆలోచనలో కూడా మన భాష పట్ల మనం మమకారం చూపించాలి, మన భాషను మనం సంరక్షించుకోవాలన్న ఆలోచన అన్నది పెరుగుతూ ఉంటుందన్నమాట. ఈ రోజున ఇంత చక్కటి తెలుగు భాష దినోత్సవం ఇంత గ్రాండ్గా మనం చేసుకుంటున్నందుకు ముఖ్యంగా మన 575 అంటే సుమారు మనం ఈరోజు నిల్చున్న నేల 1500 సంవత్సరాల క్రితం ఉంది. అటువంటి ప్రాంతానికి మనం పిలవగానే మన ముఖ్య అతిథిగా విచ్చేసిన మన మాజీ ఉపరాష్ట్రపతి వర్యులు వెంకయ్యనాయుడు గారికి సభాముఖంగా జిల్లా కలెక్టర్గా మరొకసారి మనందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంత చక్కగా ప్రోగ్రాం ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. అందరికీ నమస్కారం. Thank you.